చేతిలో పార్టీ అంతా అప్పచెప్తుంటాడు.
హ్మ్.
వీడు పోయినప్పుడు పోతుంటది.
హ్మ్.
కొత్తోడు వచ్చాడు అనుకోండి, పాత నాయకుడు పక్కెళ్ళిపోబడతాడు.
హుహు. హ్మ్.
దాంతో ఇంక కంట్రోల్ ఎక్కడుంది?
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశానికి అట్లాంటి సంస్థాగత నిర్మాణం ఉంటుంది, భారతీయ జనతా పార్టీకి సంస్థాగత నిర్మాణం ఉంటుంది.
హ్మ్. ఆ దిశగా ఎందుకు దృష్టి పెట్టలేదంటే?
అహంకారమే. నేను తలుచుకుంటే ఎమ్మెల్యే అవుతాడు, నేను కాదనుకుంటే పక్కెళ్ళిపోతాడు.
హ్మ్.
ఇదివరకు ఏమైపోయిందంటే ఏమన్నా పెడతాడు, భారీ మెజార్టీతో గెలిచేస్తా వచ్చారు.
హ్మ్.
దాంతో వచ్చిన అహంకారం.
అంటే ఇంకా తెలంగాణ సెంటిమెంట్ వర్కౌట్ అవుద్దనా వాళ్ళ ఉద్దేశం?
అదేం కాదు, ఆల్రెడీ ఇక తను దేవుణ్ణి అనే ఫీలింగ్లోకి వచ్చేసాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ దైవత్వం దెబ్బతీసింది.
తెలంగాణ విషయానికొస్తే సెకండ్ ప్లేస్‌కి వచ్చేసిందా భారతీయ జనతా పార్టీ? సౌత్‌లో ఆక్యుపెన్సీ స్టార్ట్ అయిందా?
ఫస్ట్ ఆర్ సెకండ్ ప్లేస్కి వస్తుందని నేను మొదటి నుంచి నమ్ముతున్నాను, అదే జరుగుతుంది అన్నటువంటిది వాళ్ళ సర్వేలు చెప్తున్నటువంటి.
అదే. హ్మ్.
ఎందుకు అంటే అక్కడ మొన్ననే ఫస్ట్ are second ప్లేస్కి రావాలి అసెంబ్లీ ఎన్నికల్లో, కానీ చివరి నిమిషంలో చేసిన మార్పు చేర్పుల వలన దెబ్బతింది, థర్డ్ ప్లేస్కి వెళ్ళి.
హ్మ్. అవును. థర్డ్ ప్లేస్. 8 స్థానాలు. హ్మ్.
అంతకుముందుతో కంపేర్ చేస్తే భారీ పర్సంటేజ్ పెరిగింది. అంతకుముందు 7% 14% పెరిగింది.
హ్మ్. ఓటు పర్సెంటేజ్ చూసుకుంటే పెరిగింది.
అయితే మున్సిపల్ ఎన్నికలు వీటిలో వచ్చిన 25-30% ఓట్లతో పోల్చుకుంటే తగ్గింది.
డబుల్ అయింది. హ్మ్.
ఇంకొకటి చివరిలో తెలుగుదేశం దెబ్బేసింది అక్కడ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాంగ్రెస్కి మద్దతు ఇవ్వడం వల్ల అవన్నీ తేడా వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఇక్కడ తెలుగుదేశంతో స్నేహం కూడా అక్కడ పనికొచ్చింది.
హుహు. హ్మ్.
ఆ